మా Vinukonda నియోజకవర్గంలో అండి, నేను గత 7 సంవత్సరాల నుంచి Janasena పార్టీకి బలంగా పనిచేస్తున్నాను. నా సొంత ఊరు కొచ్చెర్ల గ్రామం, ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామం. అయితే గత 7 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నాను. నా మీద ఎన్నో కేసులు పెట్టారు. ఆ కేసులన్నింటినీ ఒత్తిడులు ఎదుర్కొని ఆర్థికంగా కూడా ఇబ్బంది పెట్టారు. నన్ను ఆర్థికంగా చాలా ఇబ్బంది పెట్టారు. వాటన్నిటిని కూడా అధిగమించుకొని పార్టీకి, ఈపూరు మండలంలో పార్టీకి బలంగా పనిచేస్తున్నా. ఆంజనేయులు గారు, మన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ, Janasena, Tdp పొత్తు అన్న టైంలో మేము పవన్ కళ్యాణ్ గారి మాటకి కట్టుబడి ఉండి ఇక్కడ Vinukonda నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి జీవి ఆంజనేయులు గారికి బలంగా పనిచేసినాం. ఆంజనేయులు గారు మమ్మల్ని కూడా పిలిచారు. పిలిచి మీది కొచ్చెర్ల గ్రామంలో రెండు సామాజిక వర్గం బలం అండి. డిఎన్టీడి, కాపు, కమ్మ రెండు బలమైన కమ్యూనిటీ మా విలేజ్లో. ఏ పార్టీ వచ్చినా కానీ 200, 150 మధ్యలో మెజార్టీ వచ్చేది. అటువంటిది కొచ్చెర్ల గ్రామంలో 1300 పైచిలకు మెజార్టీ ఇచ్చినాం. Vinukonda నియోజకవర్గంలో టాప్ మెజార్టీ. మమ్మల్ని కూడా ఆంజనేయులు గారు పిలిచి మీరు బాగా మెజార్టీ ఇచ్చారు, మీకు ఏ పని కావాలన్నా Tdp వాళ్ళు, Janasena వాళ్ళు నాకు రెండు రెండు కళ్ళు, మీకు ఏం పని కావాలన్నా మీ క్యాడర్ని నువ్వు బలోపేతం చెయ్యి, వాళ్ళ క్యాడర్ని వాళ్ళు బలోపేతం చేసుకుంటారని చెప్పి పంపించారు. సరేనని అంత బాగానే ఉంది సార్. అంత కష్టపడి పనిచేసినాం. ఆంజనేయులు గారికి మెజార్టీ కోసం ఈపూరు మండలంలో కూడా 5000 పైచిలకు మెజార్టీ ఇచ్చినాం మా జనసైనికుల సహకారంతో ఇచ్చినవంతా బాగానే ఉంది. కొన్ని ఉంటాయి కదా సార్ అవుట్ సోర్సింగ్ పోస్టులు, యానిమేటర్లు అని ఇట్లాంటి వాటికి సంబంధించింది కూడా మా గ్రామంలో కూడా అన్ని Tdp వారు మేము కూర్చొని ఇద్దరం కలిసి మీకు మాకు కార్యకర్తలు కష్టపడ్డ వారికి ఇవ్వాలని ఇచ్చేసినాం సార్. అందులో భాగంగా కొన్ని Janasena పార్టీ వాళ్ళకి, కొన్ని Tdp వాళ్ళకి ఇచ్చాము. రేషన్ షాపులు ఉంటే 2 Tdp వాళ్ళకి, 1 Janasena వాళ్ళకి, ఏదో భోజనం వండే ఉంటే 1 2 Janasena వాళ్ళకి, 2 Tdp వాళ్ళకి, యానిమేటర్ పోస్టులు ఉంటే 2 Tdp వాళ్ళకి, 1 Janasena పార్టీ వాళ్ళకి అట్లా ఒప్పుకున్నాం. ఆంజనేయులు గారి దగ్గరికి వెళ్ళినాం, సార్ ఇట్లా అంటే అందరం కలిసిమెలిసి చేసుకుంటున్నాం, ఇబ్బంది లేదు సార్ అన్నాం. దానికి ఆంజనేయులు గారు మంచిదమ్మా అన్నారు. తీరా యానిమేటర్ పోస్ట్ వచ్చే టైంకి 2 Tdp వాళ్ళకి, 1 Janasena పార్టీ వాళ్ళకి ఇచ్చాము. అందులో Janasena వాళ్ళకి ఇచ్చింది ఆపేశారు ఆంజనేయులు గారు.
ఎవరిది అది?
Janasena ఎంపీటీసీగా పోటీ చేసిందండి గత మొన్న 2021 ఎలక్షన్లో. ఆమెకి యానిమేటర్ పోస్ట్ ఇచ్చాం. దాన్ని Janasena వాళ్ళకి ఇచ్చింది ఆంజనేయులు గారు ఆపేశారు. ఏంటి సార్ ఆంజనేయులు గారికి ఆపేశారంటే, ఆంజనేయులు గారి దగ్గరికి వెళ్ళి అడిగాము, ఏంటి సార్ ఇట్లా ఆపేశారు, Tdp వాళ్ళకి ఇచ్చిన 2 ఉన్నాయండి, Janasena వాళ్ళకి ఇచ్చింది ఎందుకు ఆపేశారు? అందులో గత ప్రభుత్వం వైసీపీలో ఉన్న ఆమెకే ఇచ్చారు, మళ్ళా ఎందుకు ఇచ్చారు సార్ అని అడిగితే, ఆమె మా సామాజిక వర్గానికి చెందిన ఆమె లోకేష్ గారి దగ్గరకు పోయి మాకు ఫోటోలు పెట్టింది, అందుకని ఆమెకి ఇచ్చినాం. ఇక్కడ నుంచి చూడండి, మొగిలి సుప్రజ అని ఆమెకి ఇచ్చాం, మొగిలి సుప్రజ అనే ఆమెకి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత దాన్ని ఆపారు. ఎందుకు ఆపారంటే లోకేష్ గారి నుంచి ఫోన్లు వచ్చినాయి మాకు, ఆమెకి ఉండాల్సిందే అని, అందుకని ఆపేసినాం అన్నారు. అంటే వినుకొండ నియోజకవర్గంలో లోకేష్ గారు వచ్చి పనిచేశారా? మేము కష్టపడి కొచ్చెర్లో కష్టపడి పనిచేసినాం. పనిచేసినప్పుడు Janasena వాళ్ళకి ఒక్కటే కదండి ఇచ్చింది, Tdp వాళ్ళకి 2 ఇచ్చారు కదా, అందులో తీసి ఇచ్చుకోండి అని అడిగినాం. కాదులేమ్మా అన్నారు. అంతకుముందు ఆంజనేయులు గారు ఎలక్షన్ టైంలో నేను ఫోన్ చేస్తే అంకారావు ఏం చెప్పు అనేవాళ్ళు. ఇప్పుడు గత 2 నెలల నుంచి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం మానుకున్నారు. మెసేజ్ పెడతారు, I will call you back later, తర్వాత ఫోన్ చెయ్యి, మా సమస్యలు ఇవి ఉన్నాయి సార్ అంటే ఏదైనా ఉంటే మా Tdp లీడర్లతో పనిచేసుకోండి. మేము ఫస్ట్ మీరు ఏం చెప్పారు, మీ ఇద్దరు నాకు చెరొక్కన్న అని చెప్పారు కొచ్చెర్ల గ్రామంలో. అట్లాంటిది ఇప్పుడు మీకు మీ వాళ్ళే ఎక్కువయ్యారా? కొచ్చెర్ల గ్రామం అంటే 2 సామాజిక వర్గాలకి దగ్గా పోటీ. అట్లాంటిది కూడా కలిసిపోయి మీకు 1300 మెజార్టీ ఇచ్చినమే. కనీసం మీరు ఆ రోజు మీ ఇద్దరు మాకు చెరొక్కన్న అన్నారే, నా కేడర్ని తీసుకుపోయి వాళ్ళ దగ్గరికి నేను ఎట్లా పెడతాను మీకు? కనీసం కొచ్చెర్ల మాయి 1000 నుండి 1100 ఓట్లు ఉన్నాయి మాయి కొచ్చెర్లలో. Janasena అవి 1100 ఓట్లు దాకా ఉన్నాయి. ఏది కాపులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అత్యధికంగా కాపులు ఓట్లే 800 ఓట్లు Janasena కు ఉన్నాయి. మాతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలుపుకొని మిగతా 300-400 మొత్తం 1000 నుంచి 1100 మెజారిటీ ఓట్లు మా ఉంటే మేము 1300 మెజారిటీ చూపిస్తే మేము పోయి మా కేడర్ని తీసుకుపోయి మీ Tdp వాళ్ళకి అప్పచెప్పాలా? మీరు ఏదన్నా మండలంలో పనులు కావాలంటే మీ Tdp నాయకుల దగ్గరికి వెళ్ళాలా? ఇది అడుగుదామని ఆంజనేయులు గారిని అడిగితే మాకు అపాయింట్మెంట్ ఇవ్వటం మానుకున్నారు. ఫోన్ లెఫ్ట్ చేయరు, ఫోన్ కట్ చేస్తారు, ఫోన్ ఎత్తరు, ఆడికి పోతే పార్టీ ఆఫీస్కి పోతే కలవరు, సమస్యల గురించి మాట్లాడదామంటే కలవరు. సార్ అన్ని ఊర్లో Janasena ఈపూరు మండలంలో 18 పంచాయతీలు ఉన్నాయి సార్. 18 పంచాయతీలు గ్రామ కమిటీలు వేసి ఉన్నాము నిశంకరావు శ్రీనివాస గారి ఆధ్వర్యంలో. నేను ఉపాధ్యక్షుడిగా 18 గ్రామాల కమిటీలు వేసి ఉన్నా. ఏ గ్రామంలో Janasena వాళ్ళకి ఏమి ఇవ్వలేదు సార్, ఏమి ఇవ్వలేదు. ఏదన్నా ఇస్తే అరకా కొరకాలే కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 30% ఏ గ్రామంలో అమలు చేయాల, మండలం వైజ్గా నియోజకవర్గం వైజ్గా ఎక్కడ అమలు చేయాల. దాని గురించి అడిగితే సమాధానం చెప్పరు. మా క్యాడర్ మా Tdp వాళ్ళు చూసుకుంటామంటారు. అంటే మేము మీకు ఎందుకు సార్ ఓట్లు వేసింది?
కానీ ఇక్కడ ఇలా జరుగుతున్నప్పుడు మీ నిశంకర్ శ్రీనివాసరావు మీ నాయకుడి ద్వారా మీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి ఎందుకు
మేము ఇక్కడ శ్రీనివాసరావు గారికి చెప్పామండి, నిశంక శ్రీనివాసరావు గారు. ఆయన ఆంజనేయులు గారితో మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ స్థానికంగా మాట్లాడాలా, తర్వాత మా అధ్యక్షుల దగ్గరికి వెళ్ళాలి. ఈయన అసలు ఆయనకు కూడా అపాయింట్మెంట్ మీటింగ్లు ఉంటే పిలుస్తారు, మాట్లాడాలంటే మాట్లాడరు. ఏదైనా నీకు పనికొచ్చే మీటింగ్లకు పిలుస్తారు, మిగతా టైంలో మాట్లాడరు. ఆయన
ఇది మీ నాయకుడు శ్రీనివాసరావు గారికి కూడా లేదు.
ఏం లేదు సార్, ఆయన కనీసం వినుకొండ నియోజకవర్గంలో ఆయన గత 10 ఏళ్ళ నుంచి కూడా 8 కోట్ల పైచిలకు నా అంచనా ప్రకారం పైచిలు ఖర్చు పెట్టి ఉన్నారు. ఆయనకే అపాయింట్మెంట్ దొరకదు. మీటింగ్లు కావాలంటే పిఎల్ చేత ఇంతకుముందు ఆయన ఫోన్ చేసేవాళ్ళు ఆంజనేయులు గారు.
నిశంక సీను గుడ్ మార్నింగ్ అని 4ంటికి 5ంటికి ఫోన్ చేసేవాళ్ళు ఎలక్షన్ పోవాలని. ఈరోజు ఈయన ఫోన్ చేసినా అయితే పరిస్థితిలో లేరు. మరి ఆయన క్యాడర్కి ఆయన సమాధానం చెప్పుకోవాలి కదా సార్. Janasena వాళ్ళకి ఏవో ఒక పదవులు కావాలిగా, అవుట్ సోర్సింగ్ పదవులు కావాలిగా, ఏవో ఒకటి ఉంటాయిగా. రేషన్ షాప్లో, యానిమేటర్లో, ఫీల్డ్ అసిస్టెంట్లో, అంగన్వాడీ స్కూళ్ళల్లోనూ భోజనాలు వండి పెట్టేయో, ఏమన్నా చిన్న చిన్న సెక్యూరిటీ పోస్టులు ఘాట్లు ఉంటాయి కదా సార్.
అదే బ్రతుకు తెరువుకి పని అనేది.
బతుకు తెరువుకి ఇప్పుడు కార్యకర్త అందరూ ఏదో, ఇప్పుడు Janasena కార్యకర్తలు ఏదో బలిసిన వాళ్ళు కాదు సార్. అందరూ ఇళ్లల్లో పని చేసుకొని, నేను పొలం పని చేస్తా, నేను ఈ సంవత్సరం 5 ఎకరాలు పొలం వేసా, నా పొలం పని చూసుకుంటా, అయినా పార్టీకి పని చేస్తున్నా. నాకు ఊర్లో కేబుల్ ఉంది, డిష్ కేబుల్ ఉంది, కేబుల్ నడుపుకుంటా పొలం పని చేస్తా, అయినా పార్టీకి బలంగా పనిచేస్తా. నేను ఆర్థికంగా ఇబ్బంది పడ్డా, నాకు ఇద్దరు పిల్లలు, అయినా మూడో పిల్ల నాకు, అయినా పార్టీ నాకు మూడో బిడ్డ అని నేను పార్టీకి పనిచేస్తున్నా. ఇన్ని సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బంది పడిదని చేస్తే నా మీద 6 కేసులు పెడితే ఈరోజు నువ్వు కనీసం ఏంటి సార్, మా ఒక రైతు పొలంలో, కొచ్చెర్లో ఒక రైతు పొలంలో అడ్డంగా గోతులు తీసి మట్టి దొంగతనం చేస్తే వైసీపీ వాళ్ళు, దాని గురించి మీ ఆంజనేయులు గారికి చెప్తే పట్టించుకోరు. దాని మీద కూడా కన్నా రజనీ గారు spokesperson, Janasena party spokesperson Rajani గారు కూడా వచ్చి మా ఊరు దాని మీద ప్రెస్ మీట్లు పెట్టి మీడియాలో చెప్పిన ఉన్నాం. అయినా ఇంతవరకు దాని మీద కేసు పెట్టాల. అదే వైసీపీ నాయకులతో ఈరోజు పంచాయతీ నిధులు, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ తీసుకున్న కాంచి పంచాయతీకి నిధులు వేస్తున్నారు. ఆ నిధులు కూడా వైసీపీ వాళ్ళతో కలిపి Tdp వాళ్ళు ఇద్దరు పొత్తు అయిపోయి గోల్మాల్ చేస్తున్నారు. మన రాష్ట్రంలో ఎట్లా ఉందంటే Janasena వాళ్ళతో పొత్తు లేదు ఇప్పుడు, గెలవక ముందు, గెలిచిన తర్వాత, గెలవక ముందు బీజేపీ Janasena Tdp పొత్తు, గెలిచిన తర్వాత Tdp Janasena వైసీపీ పొత్తు అండి. ఆ సర్పంచ్తో కలిసి వీళ్ళిద్దరు నిధులు మార్చుకుంటున్నారు పంచాయతీలో. మా ఊర్లో ఒక బొగ్రం బాట అని ఉంది, 15,000 రూపాయలు ఖర్చు పెట్టి 64,000 రూపాయలు 64,000 రూపాయలు మార్చుకున్నారు సార్. దాని గురించి అడిగితే మీకు చేతనేం చేసుకోమన్నారు వైసీపీ Tdp వాళ్ళు. అదే ఈ ఆర్అండ్బి రోడ్లో ఆర్అండ్బి దాంట్లో సైడ్ కాలువ కట్టారు సార్. ఇగో ఆర్అండ్బి దాంట్లో సైడ్ కాలువ కట్టారు, దీనికి పంచాయతీకి సంబంధించింది. ఆర్అండ్బి దాంట్లో సైడ్ కాలువ కట్టి దానికి నిధులు మార్చుకున్నారు. Tdp వాళ్ళు ఏమన్నా 2019 నుంచి 14 నుంచి 19 మధ్యలో చేసిన పనులకి వైసీపీ గవర్నమెంట్లు ఆపేశారు, దాన్ని కూడా మార్చుకున్నారు. దానికి సపరేట్గా నిధులు వదులుతామని చెప్పారుగా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఊరి బాగు కోసం మీరేం చేస్తున్నారు సార్? మీ ఇద్దరు కలిసి మళ్ళీ ఊరు నాశనం చేస్తున్నారా? అందరం కలిస్తేనే కదా సార్ ఊరు బాగుపడేది. ఇప్పుడు కొచ్చెర్లలో వీధి లైట్లు లేవు, సైడ్ కాలువలు దరిద్రంగా ఉన్నాయి. ఈ Tdp వాళ్ళు పెట్రోల్కి పోతున్నారు. ఇంతకుముందు ఊర్లోంచి బయటకు వచ్చేవాళ్ళు కాదు. Janasena వాళ్ళని కష్టపడి పనిచేసినాం. ఈరోజు Tdp వాళ్ళు వైసీపీ వాళ్ళు కలిసి పనిచేస్తున్నారు, దానికి ఆంజనేయులు గారు సపోర్ట్ చేస్తున్నారు.